You, thank you, thank you, thank you, thank you, thank you. ఆరోగ్యమే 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 ఆరోగ్యమే. చెరువుల సంరక్షణ హైడ్రా, చెరువుల సంరక్షణ, చెరువుల సంరక్షణ, చెరువుల సంరక్షణ Hydraa. Thank you.
ఓ పెద్ద మనుషులు ఇటు రారాదు, ఇక్కడ నిలబడితే గ్రూప్ అవపడతాంగా.
ఇక్కడ అందరికీ
మాట్లాడినా.
అందరికి స్వచ్ఛ నమస్కారం. మీ అందరు తెలుసు, 6 నెలల కింద నల్ల చెరువు ఎట్లుందో ఇప్పుడు ఎట్లయిందో. మరి అప్పుడు ప్రభుత్వము మరి రంగనాథ్ గారు చలవ వలననే హైడ్రా మళ్ళనే మన రంగనాథ్ చెరువు మంచిగా నల్ల చెరువు మరి ఒక వాకింగ్ చేసినట్టు ఆరోగ్యవంతంగా ఆహ్లాదకరంగా తయారు చేసారు. ఇంతకుముందు నల్ల చెరువు రావాలంటే కూడా మాకు ముక్కు మూసుకుని వచ్చేవాళ్ళం. ఇక్కడ మేము సెప్టిక్ ట్యాంక్ ఉన్న అవన్నీ ఇప్పుడు అంతా పరిశుభ్రంగా చేసి మరి ప్రజల యొక్క ఆహ్లాదకరంగా ఉండడానికి మరి యొక్క FTL యొక్క ఆక్రమణను తొలగించి అందరికీ కూడా ఆహ్లాదకరంగా తయారు చేస్తున్నారు హైడ్రా. హైడ్రా యొక్క పుణ్యమేది. హైడ్రా వాళ్ళని ఎంతైనా హైడ్రా అంటేనే ఇప్పుడు హైడ్రాని అందరూ కోరుకుంటారు. దేశంలో అందరూ కూడా హైడ్రాని ప్రశంసిస్తున్నారు. మరి ఒక మంచి పని చేసినందుకు మనం అందరం ప్రశంసించాలని కోరుకుంటున్నాము. ప్రశంసించడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశాము. మరి మీ అందరూ కూడా ఇక్కడ వచ్చినందుకు పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి మనం కూడా ఈ రోజు ఒకటి మనం హైడ్రా కమిషనర్ దగ్గరికి వెళ్ళి విన్నపం సమర్పించుకుంటున్నాము. అందులో ఏమంటాం, 3 షటిల్ కోర్ట్స్ అడుగుతున్నాం ఇక్కడ. అంటే షటిల్ కోర్ట్స్ అంటే షేడ్ నెట్ తో కట్టి, తర్వాత యోగా ప్రాంగణం, యోగా చేసుకోవడానికి ఒక ప్లేస్ అండి, తర్వాత ఓపెన్ జిమ్ చాలా లేటెస్ట్ ఓపెన్ జిమ్ పెట్టమని, తర్వాత senior citizens play area, children's play area, సరే గేట్స్ కూడా కొన్ని మళ్ళీ ఒకటి కాకుండా చుట్టుపక్కల వాళ్ళు కూడా గేట్స్ కూడా పెడితే అక్కడ ఇది కాకుండా లోపల రానికి ఉంటుంది అవకాశం ఉంటుంది. గేట్స్ కూడా సరిగా గేట్స్ నెంబర్ ఆఫ్ గేట్స్ పెంచమని, రెండు ప్రాంతాల రాళ్లతో రఫ్ వాకింగ్ చేసుకోవడం కూడా రాళ్లతో కూడా రఫ్ వాకింగ్ కూడా ఏర్పాటు చేయమని అడుగుతున్నాం. వాకింగ్ కాకుండా అక్కడక్కడ ఇక్కడ స్టోన్స్ రాళ్లతో వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలి. అది ఆకుప్రెషర్ లాగా పనిచేస్తుంది.